మూడు నెలల క్రితం ఒక సంఘంలో వాక్యం చెప్పడానికి పోయా నేను. భోజనం చేసేటప్పుడు భోజనం పెట్టే అమ్మగారు అయ్యగారు ఉంటారు కదా ఆడ. మామూలుగా భోజనం చేసేటప్పుడు ఏమంటాం, మామూలు మా పక్కన ఉన్న అర్థమవుతుందా మా పాస్టర్ గారినో లేకపోతే ఎవరినో వాళ్ళని అంటాం, సరదాగా ప్రార్థన చేయమంటాం. భోజనం చేసేటప్పుడు అమ్మంటే అమ్మ ప్రార్థన చేయండి అమ్మ అన్న. ఎవరిని? మమ్మల్ని పిలిచిన అయ్యగారు వాళ్ళ భార్య అమ్మగారిని. ఆమె అమ్మనే భోజనం మీద చేయబెట్టి సోత్ర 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 సోత్రం అయ్యా అంది. మీరు జాగ్రత్తగా వినండి, ఒక అమ్మగారు చేసే ప్రార్థన. ఆ సంఘంలో దరిదాపు రెండు వందల మంది విశ్వాసులు పైగా ఉన్నారు. వారు భార్యాభర్తలుగా ఇద్దరుగా కలిసి సేవలోకి వచ్చి దరిదాపు ఇరవై ఏండ్లు పైన అయి ఉండిద్ది. ఏమా భోజనం దగ్గర చేసే ప్రార్థన చూడండి, భూమి సోత్రం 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 అయ్యా సోత్రం అయ్యా, ఈ మెతుకు మీద ఉండాలయ్యా, నీ కృప ఉండాలయ్యా, వండిన చేతుల్ని బా దీ సోత్ర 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 సోత్రం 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 అని సోత్రం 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 అని దరిదాపు ఒక ఆరేడు నిమిషాల వరకు ప్రార్థన చేసింది. బోవు ఎండిపోయింది, వేడి చల్లారిపోయింది, ఎండిపోయింది చల్లారిపోయింది పక్కన పెట్టి ఒక సేవకురాలు చేసే ప్రార్థన సోత్రం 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 అయ్యా. ఇది ఎప్పుడు ప్రార్థన? సేవలోకి వచ్చిన కొత్తలో చేసే ప్రార్థన. ప్రార్థన ఇరవై ఏండ్లైంది నువ్వు సేవలోకి వచ్చి, ఎట్టుండాలి ప్రార్థన? ఈ వంతున ఎవరన్నా ఒక విశ్వాస అమ్మ జ్వరం తగిలిందమ్మ ప్రార్థన చేయంటే ఏం చేస్తాం? సోత్రం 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 అంటావా? ఏమన్నా ప్రార్థన చేస్తూ ఉంటే అయ్యగారు మొహం తల కిందకు దించుకుంటాం. చూసానండి నేను. ప్రార్థన అయిపోయిన తర్వాత.